ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల చేసి పోస్టుల సంఖ్యను పెంచాలని డిమాండ్ చేస్తూ ఖమ్మంలో నిరుద్యోగులు ఆందోళన చేశారు. ఈ క్రమంలో జిల్లా కేంద్ర గ్రంథాలయం వద్ద ప్లకార్డులు చేతబట్టి నిరసనలో పాల్గొన్నారు. డిఎస్సిని మూడు నెలలు వాయిదా వేసి ఖాళీగా ఉన్న ఇరవై ఐదు వేల టీచర్ల పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. రెండు మూడు పోస్టుల సంఖ్యను పెంచాలన్నారు. నిరుద్యోగులకు ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని వారు కోరారు. ఈ సందర్భంగా నిరుద్యోగులు తమ పరిస్థితులను మీడియాకు వివరిస్తూ గోడు వెళ్లబోసుకున్నారు.
We want justice. We want justice. Group two పోస్టులే, గ్రూప్ టూ పోస్టులే మా ఉద్యోగాలు, మా ఉద్యోగాలు. డిఎస్సిని వెంటనే, డిఎస్సిని వెంటనే.
రెండు వేల పదహారు నుంచి కూడా ప్రిపేర్ అవుతున్నాను. అయితే గత ప్రభుత్వం మాకు తీవ్ర అన్యాయం చేసింది. ఈ ప్రభుత్వం వస్తే మాకు మా ఇంట్లో కొత్త వెలుగులు వస్తాయని చూసాము. బట్ ఈ ఈ యొక్క ప్రభుత్వం కూడా పోస్టులు పెంచుతామని చెప్పి పోస్టులు పెంచకుండా మమ్మల్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తుంది. దయచేసి వెంటనే పోస్టులు పెంచి మరొకసారి డేట్లు ప్రకటించాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
ఇప్పుడు ఈ కాంగ్రెస్ వచ్చి మాకు న్యాయం చేస్తుందని మేము చూస్తే ఇప్పుడు అలా కాకుండా గత గవర్నమెంట్ చేసినట్టే ఆ ప్రభుత్వం లాగానే మోసం చేసే యోచనలో ఉంది. ఈ వైఖరిని వెంటనే మార్చుకొని గ్రూప్ టూ త్రీ పోస్టులను వెంటనే పెంచి డిఎస్సిని ఇంకా మెగా డిఎస్సి వేసి అదే విధంగా పోస్టులు పెంచాలి. ఎగ్జామ్ జాబ్ క్యాలెండర్ కంటే కూడా ఇప్పుడు ముఖ్యం గ్రూప్ టూ త్రీ పోస్టులు పెంచాలి. ఎందుకంటే ముప్పై సంవత్సరాలు పైగా మాకు వచ్చాయి. ఇప్పుడు ఆ జాబ్ క్యాలెండర్ వేస్తే మాకు ఎట్లాంటి న్యాయం జరగదు. ఇప్పుడు గ్రూప్ టూ త్రీ వెంటనే పోస్టులు పెంచితేనే మాకు న్యాయం జరిగిద్ది. ఇప్పుడు ముప్పై ఏళ్ళు దాటి ఆ జాబ్ క్యాలెండర్ చూసుకుంటూ ఉంటే మాకు ఒరిగేది ఏమీ లేదు. కాబట్టి వెంటనే గ్రూప్ టూ త్రీ పోస్టులు పెంచి డిఎస్సిని వెంటనే పోస్ట్ పోన్ చేసి మా విద్యార్థులకు న్యాయం చేయాలి. అలా అయితే ఇంకా పదేళ్ళు మా గుండెల్లో పెట్టుకొని ఈ తెలంగాణ నిరుద్యోగులం మిమ్మల్ని మళ్ళీ గద్దెనెక్కిస్తాం. లేదంటే మా ఆత్మ బలిదానాలతో ఈ తెలంగాణలో శవాలు కట్టలు గుట్టలుగా మారేటట్టు.
ముప్పై సంవత్సరాలు దాటి ఉన్నాయి. ముప్పై సంవత్సరాలలో మళ్ళీ ఎప్పుడు ఉద్యోగాలు చేయాలి? కనీసం ఏడు వందల పోస్టులు కాదంటే తక్షణమే వెయ్యి పోస్టులు భర్తీ చేయాలని, గ్రూప్ టూ అదే డిఎస్సిని వాయిదా వేయాలని ముఖ్యంగా ముగ్గురు మినిస్టర్లు తెలియజేయండి. ప్రతి ఒక్క కార్యకర్తలాగా కష్టపడ్డా మేము గ్రంథాలయంలో వెయ్యి మంది విద్యార్థులు ఉన్నాం. వెయ్యి మంది విద్యార్థులు ఓట కార్యకర్తలుగా కష్టపడి గవర్నమెంట్ ఫామ్ చేసుకున్నాం. అదే ఎందుకంటే ముఖ్యమంత్రికి విన్నవించేది ఏంటంటే ముఖ్యంగా పొంగులేటి గారికి, తర్వాత మా భట్టి గారికి, tummala నాగేశ్వరరావు గారికి, ఖమ్మం జిల్లాలో ముగ్గురు మినిస్టర్లు అయి ఉండి ముగ్గురు ముగ్గురు మినిస్టర్లు అయి ఉండి మా యొక్క సమస్యలు పట్టించుకోవడం ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి భట్టి గారు, కాబోయే ముఖ్యమంత్రిలాగా ponguleti srenivasareddy గారు ఉన్నారు, సీనియర్ తలబడినటువంటి tummala నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఆయన మా సమస్యలు నెరవేరట్లేదు. కనీసం మా గ్రంథాలయంలో టాయిలెట్స్ లేవు, ఆ విషయాన్ని కూడా అడిగినాం. అవి పట్టించుకోకపోతే ఓకే, కనీసం డిఎస్సి మూడు నెలల టైం ఇవ్వండి.
గ్రూప్ టూ పోస్టులు పెంచండి, గ్రూప్ త్రీ పోస్టులు పెంచండి, ఇంకా భవిష్యత్తులో మరిన్ని నోటిఫికేషన్లు వేయండి. కానీ ఈ దిశగా ఆలోచించకుండా కొందరు కొందరు మాటలు అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. తక్షణమే మాకు మేము కోరుకునేది ఏంటంటే పోస్టుల్ని పెంచండి, డిఎస్సి ఎగ్జామ్ని వాయిదా వేయమని కోరుతున్నాం.
ఇంటికి పోయి మేము చేయబట్టే కదా తెలంగాణ ప్రభుత్వం ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మీరు కూడా పట్టించుకోవాలి. రేవంత్ revanthreddy గారు, మీరంటే నాకు చాలా అభిమానము. నేనే మీరే కాదు, నే నాకే కాదు, మన తెలంగాణలో దాదాపుగా మూడున్నర కోట్ల జనాభాలో అందరికి ఇష్టము కాబట్టి ప్రభుత్వం వచ్చింది. మీరు స్పందించి ఇక్కడక్కడ మీటింగ్లు పెట్టుడు కాదు, ఫస్ట్ మా గురించి ఆలోచించండి. మేము కూడా మీ ఫ్యామిలీలో ఒక పర్సన్ లాగా ఆలోచించండి. పార్ట్ ఆఫ్ ఎన్ని భాగాలు ఉన్నాయో, ఇప్పుడు గవర్నమెంట్లో ఎన్ని భాగాలు ఉన్నాయో, ఎడ్యుకేషన్ కూడా అంతే. మీరు స్పందిస్తే బాగుంటది. లేకపోతే ప్రభుత్వం ఎంత దూరము ఎంత ఉద్రిక్త అవుతుందో మాకు కూడా తెలుసు. మేము ఉస్మానియా క్యాంపస్లో ధర్నా చేసినాము, మీకోసం ఫైట్ చేసినాము, పోయిన ప్రభుత్వాన్ని ఎలా దించినామో మాకు కూడా తెలుసు. అవన్నీ మాట్లాడడం మాట్లాడుకోలేము మేము. మా బాధ అర్థం చేసుకోండి. గ్రూప్ టూ పోస్టులు పెంచి దానికి ఒక మంచి డేటు ఆలోచించి మాకు.